ఆగండి. శ్రీ నెమలికొండ రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జల్లువారి పొలం గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతము మొదటి రౌండ్ లో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో చివరి జత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో చీదల తిరుపతయ్య గారు, రిటైర్డ్ విఆర్ఓ, పెద్ద చెర్లోపల్లి గ్రామం, పెద్ద చెర్లోపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకోవలసిందిగా కోరుచున్నాము. ఓకే, మొదటి రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకోవడం జరిగినది. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. వెనక వెనక వెనక్కి వెళ్ళిపోయినా మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ నెమలిగుంట రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జల్లివారి పొలం చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి రెండవ రౌండ్ లో. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
నో
హలో,
నీ దాంట్లో వీడియో
రెండవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానానికి వెనకబడి, నాలుగవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జల్లివారి పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. ఆ, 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 ఆ,
నేను చెప్పలేదా నీకు?
రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఆ, హలో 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 హలో. రాలో చివరి జత శ్రీ నెమలిగుండ్ల రాలో చివరి ఒక రౌండ్ పూర్తి. మూడవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న అర్ధవీడు ఎడ్ల జతకు ఈ జతకు సమయం సమానం. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో చివరి జత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో చీదల తిరుపతి గారు, రిటైర్డ్ విఆర్ఓ, పెద్ద చెర్లోపల్లి గ్రామం, పెద్ద చెర్లోపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకోవలసిందిగా కోరడమైనది. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఆ, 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 ఆ.
Hello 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 మూడు రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. హలో వాటి మధ్య మధ్యలో రావట్లేదా మైకు? హలో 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 మూడు రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనకబడి రెండు మూడు నాలుగు స్థానాలకు వెనకబడి ఐదవ స్థానానికి కూడా వెనకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కొమరోలు ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత రెండు నిమిషముల ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జల్లువారి పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతము పోటీలో కొనసాగుతున్నాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఐదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ యొక్క జత రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగాలి అంటే ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరిగి అంగుళం దూరం క్రాస్ కావాలి. ఐదవ స్థానంలో కొనసాగాలి అంటే తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరిగి అంగుళం దూరం క్రాస్ కావాలి. ఐదు రౌండ్లు పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి ప్రస్తుతము. శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జల్లివారి పల్లెల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతం పోటీలో కొనసాగుతున్నాయి. దీని తదుపరి రాబో చివరి జత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో చీదల తిరుపతయ్య గారు, రిటైర్డ్ విఆర్ఓ, పెద్దచెర్లోపల్లి మండలం, పెద్దచెర్లోపల్లి గ్రామం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను కూడా ప్రదర్శనకు సిద్ధం చేసుకోవలసిందిగా కోరుతున్నాము. ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఓకే, ఆరవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి నుంచి ఐదు స్థానాలకు వెనకబడి ఆరవ స్థానములో కొనసాగుతున్న కొమరోలు ఎడ్ల జత కన్నా రెండు నిమిషాలు ఆరవ రౌండ్లో ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరు రౌండ్లు పూర్తి చేసుకొని ప్రస్తుతం ఏడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగాలి అంటే ఎనిమిది రౌండ్లు ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరిగి అంగుళం దూరం క్రాస్ కావాలి. ఆరు రౌండ్లు పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఈ యొక్క జత ఆరవ స్థానములోకి కొనసాగాలి అంటే ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరిగి అంగుళం దూరం క్రాస్ కావాలి. ప్రస్తుతము ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగాలి అంటే ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరిగి అంగుళం దూరం క్రాస్ కావాలి. ఆరు రౌండ్లు పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జిల్లాల పొలవ చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో చివరి జత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో చీరల తిరుపతయ్య గారు, పెద్ద చెర్లోపల్లి గ్రామం వారు మీ యొక్క జతను తీసుకొని ప్రదర్శనకు రెడీగా ఉండవలసిందిగా కోరుచున్నాము. లైట్ ఫెయిల్ అవుతుంది, దయచేసి మీ యొక్క జతను త్వరగా ప్రదర్శనకు పూజాది కార్యక్రమాలు ముగించుకొని సిద్ధంగా ఉండవలసిందిగా కోరుచున్నాము. మీకు సమయము చివరి ఐదు నిమిషాలు ఉన్నది. చివరి ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి ఈ యొక్క జత రెండు నిమిషాల ముందంజలో ఉన్నాయి. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి అంగుళం దూరం అంగుళం దూరం క్రాస్ అయినా కూడా ప్రస్తుతము ఆరవ స్థానంలో కొనసాగవచ్చును. ఐదవ స్థానంలో కొనసాగాలి అంటే తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకోవాలి, తిరిగి అంగుళం దూరం క్రాస్ కావాలి. ప్రస్తుతము ఆరవ స్థానంలో కొనసాగాలి అంటే ఇప్పుడు వచ్చేటువంటి రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి అంగుళం దూరం క్రాస్ కావాలి. మీకు సమయం చివరి నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. చివరి నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఏడు రౌండ్లు పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత ఆరవ స్థానములో కొనసాగాలి అంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలా, తిరిగి అంగుళం దూరం క్రాస్ కావాలి. ఆ శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, చెల్లివారి పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతం ఎనిమిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు సమయం చివరి మూడు నిమిషాలు, చివరి మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది. హలో, ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి అంగుళం దూరం క్రాస్ అయినట్లయితేనే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతకు ఈ యొక్క జత రెండు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. మీకు సమయము చివరి రెండు నిమిషాలు, చివరి రెండు నిమిషాలు ఉన్నది. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తొమ్మిదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. అదేవిధంగా ప్రస్తుతము ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగాలి అంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలా, తిరిగి అంగుళం దూరం క్రాస్ కావాలి. ఇప్పుడు వచ్చేటువంటి తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి అంగుళం దూరం క్రాస్ అయినట్లయితేనే ఐదవ స్థానంలో కొనసాగవచ్చును. ఆ కర్ర కర్ర టేపు. మీకు సమయము చివరి ఒక్క నిమిషం ఉన్నది. చివరి ఒక్క నిమిషము. బాయ్. పో పో, వెనక్కి పో. యాభై సెకండ్లు. టేపు ఏడుంది అన్న? టేపు తీసుకురావాలి. నలభై ఐదు సెకండ్లు. ప్రస్తుతం ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. నలభై సెకండ్లు, ముప్పై ఐదు సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తి. దానిలో ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, చెల్లివారి పుల్లల చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన నిర్ణీత ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని అదనముగా నూట డెబ్బై మూడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మూడు వేల మూడు వందల డెబ్బై మూడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతము ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి.